సులభ్ కార్మికులంటే మరుగుదొడ్లను, మలమూత్రాలని ఎత్తిపోసేటువంటి వాళ్ళు. ఆ కుటుంబాలన్నీ కూడా సింగరేణి నిర్వహిస్తున్నటువంటి సులభ్ కాంప్లెక్స్ల దగ్గరనే వారి నివాసం. వారి పరిస్థితి యొక్క అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులలో వాళ్ళ కుటుంబాలు. సింగరేణి యాజమాన్యం సులభ్ ఇంటర్నేషనల్ వారికి ఇరవై ఐదు వేలు చెల్లిస్తుంది ఒక సులభ్, కానీ వాడిచ్చేది పదిహేను వేలు మాత్రమే. ఒక మనిషి పేరు మీద పదివేల రూపాయలు వీళ్ళు దోపిడీ చేస్తున్నారు. ఇది అన్యాయం. పైగా చట్టబద్ధ హక్కులు కూడా వాళ్ళకి ఏమీ లేవు. ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, మినిమం వేజెస్ లేదు. ఇవి ఎందుకు వర్తించాయని మేము ఇంటర్ సులభ్ ఇంటర్నేషనల్ అడిగితే ఇది సోషల్ ఆర్గనైజేషన్ కనుక వీళ్ళందరూ మా సభ్యులు అని బుకాయిస్తున్నటువంటి పరిస్థితి. నిజానికి సులభ్ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ ఈ సఫాయి కర్మాచారి ఏదైతే ఉందో ఇది పెద్ద మాఫియా, పేరుకే సోషల్ వర్క్ అని పెద్ద మాఫియా. వీళ్ళందరూ మా సభ్యులు అంటాడు. వాళ్ళ నివాసం అంతా అక్కడనే, అక్కడనే వండుకోవడం, అక్కడనే పడుకోవడం, ఎన్ని రోగాలు వచ్చినా నొప్పులు వచ్చినా ఆ మంచాలన్నీ వెలతీయడం. పోయి సింగరేణి యాజమాన్యానికి ఇంత సేవ చేస్తుంటే కనీసం సింగరేణి యాజమాన్యం కూడా వాళ్ళకి హాస్పిటల్ బుక్స్ ఇవ్వడం లేదు. మిగతా కాంట్రాక్ట్ కార్మికుల్ని వేరే చేస్తున్నారు, సులభ అనేటువంటి వాళ్ళ కార్మికులను వేరే చూస్తున్నారు. కనీసం హాస్పిటల్ సౌకర్యం కూడా మానవతా దృక్పథంతో కూడా ఇచ్చేటువంటి పరిస్థితి వారికి లేదు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సులభ కార్మికులంతా మా యూనియన్లో ఉన్నారు. ఇప్పటికే అనేక ఆందోళనలు మేము చేపట్టినాం. జూన్ ఐదున చలో కొత్తగూడెం కార్యక్రమం తీసుకున్నాం. హెడ్ ఆఫీస్ ముట్టడి, డైరెక్టర్ పా కానీ జిఎం పర్సనల్ కానీ ఎవరు ఉంటే వారికి ఒక మెమోరాండం ఇచ్చి వాళ్ళ పరిస్థితులన్నీ వివరించి ఈ సులభ్ ఇంటర్నేషనల్ నుంచి వీళ్ళని తప్పించి మెరుగైనటువంటి వేతనాలు ఇచ్చే విధంగా, సౌకర్యాలు కూడా సాటి కాంట్రాక్ట్ కార్మికులకు ఏ విధంగా అయితే ఇస్తున్నారో వీళ్ళకు కూడా అదే విధంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది తలపెట్టినాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా సాంఘీభావం మద్దతు తెలియజేయాలి. వాళ్ళు అంటరాని వారుగా ఒకనాడు మలమూత్రాలని ఎత్తిపోసేందుకు ఈ వృత్తి అనేది స్టార్ట్ అయింది. ఒకనాడు కుండలో ఎత్తుకొని పోయేటువంటి వాళ్ళు, ఊరవతల పడేసేవాళ్ళు.
ఆ తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చలించి ఆ వృత్తిని నిషేధించి చివరికి దాన్ని ఈ ఇంటర్నేషనల్ ఆ సోషల్ ఆ వర్క్ కింద దీన్ని తీసుకొచ్చారు. దీంట్లో అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, సెలబ్రిటీ సెలబ్రిటీస్ అందరూ కూడా ఇందులో సభ్యులుగా ఉంటారు. కానీ అటు ప్రభుత్వం నుంచి వివిధ సంస్థలలో ఉండేటువంటి కాంట్రాక్ట్ నుంచి వచ్చేటువంటి లాభాలతోని వాళ్ళు వాళ్ళ బిందులు విలాసాలు చేసేటువంటి పరిస్థితి. వీళ్ళేమో రోగాలు నొప్పులతోని మాసిపోయిన గుడ్డలతోని వీళ్ళు దూరంగా ఇవాళ విసిరివేయబడేటువంటి పరిస్థితి. వీళ్ళందరికీ మద్దతు తెలుపుదాం. రేపు జరిగేటువంటి కొత్తగూడెం ధర్నాలో కూడా మన కార్మిక సోదరులు దానికి సంఘీభావం తెలపాలి. సింగరేణి యాజమాన్యం కూడా కళ్ళు తెరవాలి. ఎందుకంటే అందరి కార్మికులు వేరు, సులభ కార్మికులు వేరు. మన పనే మనం చేసుకోలేము, కానీ ఊరందరి పైన వాళ్ళు చేస్తున్నారు. ఆడ కనీసం హాస్పిటల్, కొన్ని సులభ కాంప్లెక్స్లకు పవర్ తీసేసింది, పవర్ కూడా లేదు. అక్కడ పాములు వచ్చినా ఇంకోటి వచ్చినా ఆ కుటుంబం అంత ఎట్లుంటుంది, అందులోకి పోయేటువంటి జనాల పరిస్థితి ఎట్లుంటుందో కూడా ఆలోచించమని సింగరేణి యాజమాన్యం స్పందించి ఈ సులభైన సులభ కార్ కార్మికుల ఎడల వివక్షత మాని వీళ్ళని కార్మికులతో కార్మికులాగా చూడాలి. కార్మికులకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ కూడా వీళ్ళకి అందివ్వాలని మేము సింగరేణి యాజమాన్యాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం.